అందరికీ నమస్కారం శైలజ స్టోరీస్కి స్వాగతం హరితాదిత్య గారి రచన బంగారు భవిష్యత్తు అనే కథ విన్నాం ఏమని రాయాలి ఎలా మొదలు పెట్టాలి అని ఆలోచించి ఆలోచించి చివరికి ఇలా రాయటం ప్రారంభించా ప్రేమైన అమ్మా నాన్నలకు మీ స్వీటీ రాస్తున్న చివరి ఉత్తరం నన్ను క్షమించండి నేను ఇంటర్ పరీక్షలు బాగానే రాశాను అయినా ఈ ఒక్క పరీక్ష ఎందుకు ఫెయిల్ అయ్యానో తెలియటం లేదు మీరు నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు ఏదో సాధిస్తానని మిమ్మల్ని బాగా చూసుకుంటానని కలలు కన్నారు నాకు తెలుసు కానీ ఏం చేయను నాకు బతికే ధైర్యం లేదు బతికి మీ ముందు నిల్చునే ధైర్యం లేదు రాత్రిం బగళ్ళు జాస పెట్టి మరీ చదివా అసలు ఇలా ఎలా అయిందో అర్థం కావట్లేదు కానీ నేను చనిపోయాకైనా నన్ను నమ్మండి వచ్చే జన్మలైనా మీకు నచ్చినట్టు చదివే మిమ్మల్ని బాగా చూసుకునే కూతురిలా పుట్టాలని దేవుణ్ణి కోరుకుంటూ ఇక సెలవు ఇట్లు గతి లేక సగంలోనే జీవితాన్ని ముగిస్తున్న స్వీటీ రాశాక ఈ విషయాన్ని తాగేయాలి అబ్బా చేదుగా ఉంటుందేమో నీళ్లు ఎక్కువ కలిపి తాగితే బెటర్ ఒక ఏళ్ళ బతికితే అమ్మా నాన్నల మొహం చూసేదెలా అమ్మో ఆ ఆలోచనకే భయం వేస్తుంది పాపం నా చదువు కోసం చాలా అప్పులు చేశారు ఎంతో కష్టపడ్డారు నేను తప్ప వేరో ప్రపంచం లేదు కానీ నేను మంచి కూతురిలా ఉండలేకపోయా పోనీలే నేను పోయాక ఇక పెద్ద ఖర్చులు ఉండవు కనుక అప్పులు తీర్చేస్తారులే మరి వాళ్ళని ఎవరు చూసుకుంటారు పర్లేదులే అన్న జయ అత్త కమలపిన్ని అందరూ ఉన్నారుగా చూసుకుంటారులే నేను బయటకు వచ్చేశాను అవును నా శరీరం నుంచి వచ్చేశాను కానీ అదేంటి సినిమాల్లో లాగా నేను మార్చరీలోనో ఇంట్లో హాల్లోనూ లేనేంటి ఇంకా హాస్పిటల్ బెడ్ మీదే ఉన్నానే నేను చనిపోయా అని ఎవరు గుర్తించలేదా అనుకుంటుండగానే నర్సు వచ్చి వైటల్స్ నోట్ చేసుకొని తన దగ్గర ఉన్న చిన్న ఫోన్లోంచి ఎవరికో కాల్ చేసి చెప్తుంది సేమ్ సార్ ఇంకా సీరియస్గానే ఉన్నట్లుంది అని డాక్టర్తో నేనేమో అనుకున్నా నేను కనిపించాను కదా మామూలుగా పని చూసుకొని వెళ్ళిపోతుంది ఇంతలో నాకు ఎదురుగా ఒక అమ్మమ్మ నిల్చొని కనిపించింది అచ్చం మా అమ్మమ్మలాగే ఉంది ఈవిడ కూడా ఎందుకు నన్నే చూస్తుంది అమ్మా నాన్న ఏరి ఈవిడ తప్ప ఎవరు కనపడరేంటి ఈవిడకి నేను కనిపిస్తున్నానా అమ్మమ్మ ఎవరు నువ్వు ఎందుకు నన్నే చూస్తున్నావు నేను నీకు కనిపిస్తున్నానా అంటూ ప్రశ్నల వర్షం కురిపించా మీ అమ్మకు తెలిసిన దాన్నిలే నా పేరు తలుచుకోకుండా తనకి రోజు గడవదు నాకు పెట్టాకే మీకు భోజనం పెడుతుంది రోజు అంది అవునా నేను ఎప్పుడూ గమనించలేదు అసలు చదువు తప్ప ఇంట్లో విషయాలు ఏవైనా పట్టించుకుంటేగా అయితే ఈమెకి హాస్పిటల్లో ఏం పని నర్సో ఆయమ్మనోనా అమ్మమ్మ మా అమ్మ ఏది నేనెందుకు ఇంకా హాస్పిటల్లో ఉన్నాను ఇంకా చచ్చిపోలేదా అని అడిగా అన్నింటికీ సమాధానం చెప్తా ముందు ఇది చెప్పు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు దీనివల్ల నీ జీవితం నీ వాళ్ల జీవితం ఎలా మారిపోతాయో ఆలోచించావా అంది నాకు చాలా కోపం వచ్చింది ఈమెకేం తెలుసు నేనెంత కష్టంలో ఉన్నానో బతికి అమ్మా నాన్నల్ని బంధువుల్ని ఫ్రెండ్స్ని ఫేస్ చేయలేను ఇదే చెప్పాను కోపంగా సరే నువ్వు ఈ నిర్ణయం తీసుకోకపోతే ఏం జరిగేదో చెప్పనా అంది నాకు అర్థం కాలేదు ఎలా చెప్తుంది ఈమె ఈమెకు నా జీవితం ఏం తెలుసని సరే చూద్దాం ఏం చెప్తుందో ఎలాగూ ఎవరూ కనిపించడం లేదు నాకు భయంగా ఉంది ఈమైనా ఉంది పక్కన వినకపోతే వెళ్ళిపోతుందేమో ఇంటర్ రిజల్ట్ వచ్చాయి అన్నింటిలో టాప్ మార్క్స్ వచ్చాయి కానీ ఒకే ఒక సబ్జెక్టులో ఫెయిల్ అయ్యాను చాలా బాధగా మంచం పైన పడుకుని ఏడుస్తూనే ఉన్నా అసలు ఎందుకు ఇలా అయింది అమ్మా నాన్న ఏమంటారో అనుకుంటుండగానే నాన్న గదిలోకి వచ్చారు ఆయన్ని చూడగానే ముందు భయం వేసింది కానీ చిత్రంగా నాన్న ప్రశాంతంగా ఉన్నారు అమ్మ చెప్పింది మాకు తెలియదా నువ్వు ఎంత కష్టపడ్డావో రీకౌంటింగ్కి అప్లై చేద్దాం పిరికివాళ్లే భయపడతారు తప్పు చేస్తేనే అలా బాధపడతారు లేనాన్న అమ్మ నీకు ఇష్టమైన పన్నీర్ కర్రీ చేసింది తిందాంరా తల్లి ఫ్రెష్ అవ్వు నేను డైనింగ్ రూమ్లో ఉంటాను అని వెళ్ళిపోయారు చాలా రిలీఫ్గా ఉంది మొహం కడుక్కొని డైనింగ్ రూమ్కి వెళ్ళాను అమ్మ నాన్న చాలా మామూలుగా ఉన్నారు నా రిజల్ట్ టాపిక్ తప్ప అన్ని సంగతులు నార్మల్గా మాట్లాడుతున్నారు ఈ రేజ్ ఏంటో అమ్మ చేతి వంట ఇంకా ఎక్కువగా రుచిగా అనిపించింది ఇది అసలు ఊహించలేదు నిజంగా సపోర్ట్ అంటే ఇదేనేమో అనవసరంగా ఏవో పిచ్చి ఆలోచనలు చేశా ఈ రీకౌంటింగ్ ఆలోచనే రాలేదు ఆవేశంలో రాత్రికి ప్రశాంతంగా నిద్రపోయా తర్వాత రోజు నాన్న రీకౌంటింగ్కి అప్లై చేయించారు కొద్ది రోజుల్లో నా నమ్మకమే నిజమైందని తేలింది ఈ సబ్జెక్ట్ లో కూడా మంచి మార్కులు వచ్చాయి రోజులు దొరలిపోతున్నాయి అనుకున్నట్టే ఇంజనీరింగ్ కంప్లీట్ చేశా క్యాంపస్ ప్లేస్మెంట్లో పెద్ద ఎంఎన్సీలో జాబ్ వచ్చింది నా అది మొదటి జీతంతోనే అమ్మ నాన్న అప్పులు తీర్చేశాను తరువాత కాలం స్వర్ణ యుగంలా సాగింది అమ్మ వాళ్ళకన్నీ సమకూర్చాను కొడుకు ఉంటే ఎలా ఉండేదో కానీ కూతురు కూడా ఏ విషయంలో తక్కువ కాదని నిరూపించాను నాతో పాటే పనిచేసే ఆదిత్యతో నా స్నేహం పిల్లి మలుపు తిరిగింది ఊహించుకున్న దానికన్నా సంతోషంగా సాగుతోంది జీవితం దేవుడు ఒక బాబు పాపతో మమ్మల్ని ఆశీర్వదించాడు పిల్లలు వాళ్ల చదువు కెరీర్ అంటూ ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు వారాల్లా గడిచిపోయాయి పిల్లల పెళ్లిళ్ళు వాళ్ళకి ఇష్టమైన వారితో ఘనంగా జరిపించాం అందరం ఒకే సొసైటీలో వేరు వేరు బ్లాక్స్లో లో కొనుక్కొని వారాంతరాల్లో కలుస్తూ సరదాగా గడపసాగాం మనవలు మనవరాళ్లతో సమయం తెలియలేదు ఈ మధ్యను నెలల వ్యవధిలో అమ్మా నాన్న ఇద్దరు వెళ్లిపోయారు సంతోషంగా ఉన్న నన్ను చూసి మురిసిపోయేవారు నిండు జీవితం చూసి వెళ్లిపోయారనే తృప్తి మిగిలింది ఆ రోజు శుక్రవారం సాయంకాలానికి పిల్లలందరూ ఇంటికి వచ్చారు రాత్రికి భోజనం చేసి పిల్లలతో కబుర్లు చెప్తూ ఉన్నాను ఏదో అశాంతిగా ఉంది గుండెల్లో మంట పిల్లలు వస్తే బయట నుంచి ఏదో ఫుడ్ తెప్పిస్తారు కొద్దిగా తిన్నా కూడా వయసు వల్ల ఏమో లోపల మంటగా ఉంది జల్సెల్ టాబ్లెట్ వేసుకున్న ఎసిడిటీ అనుకొని ప్రయోజనం లేదు ఇక ఉండలేక పిల్లల్ని లేపాను హాస్పిటల్కి వెళ్లే ముందు పిల్లలకి చెప్పాను డాక్టర్లు వేరేలా ఏమైనా చెప్తే నా శరీరాన్ని బాధపెట్టద్దు తృప్తిగా జీవించ హాయిగా వెళ్ళిపోతాని అంతే అంతే గుర్తు ఐస్ బాక్స్లో ఉన్న హాల్లో నా ఎదురుగా ఆ అమ్మమ్మ ఉంది ఇదంతా కళా నిజమా ఏం అర్థం కాలేదు అర్థమైందా నీ జీవితం ఎలా ఉండబోతున్నదో అంది అమ్మమ్మ నాకు గుండె జల్లు మంది ఇంత అందమైన జీవితం ఉందా ఎంత తప్పు చేశాను చాలా బాధగా ఉంది ఒక్క నిమిషం ఆలోచించాల్సింది ఇంతలో అమ్మమ్మ ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల నీ గతి చూస్తావా అంది గంభీరంగా అన్న ఆమె మాటలకు భయం వేసింది అమ్మని కూడా పక్క గదిలో ఉంచారు విషయం తెలంగానే అమ్మ సృహకోల్పోయిందట అక్కడ అంతా మా వాళ్ళు ఉన్నారు అందరూ ఆడుకుంటున్నారు జయ అత్త అంటుంది అదే మార్కుల కోసం కదట ఎవరెనో ప్రేమించిందట వాడు వదిలేశాడట అమ్మ అబ్బా తిడతారని ఈ పని చేసుకూర్చుంది అయినా అక్క బాబా సరిగ్గా పెంచలేదు వదినా అతిగారాపం చేశారు ఎప్పుడూ గొప్పలే మా పాపకి అన్ని మార్కులు వచ్చాయి ఇన్ని మార్కులు వచ్చాయి ఇంత పర్సెంటేజ్ అంటూ ఇప్పుడు చూడు ఏమైందో చేసుకున్న వారికి చేసుకున్నంతా అంటూ గొంతు కలిపింది కమలపిన్ని పొద్దున లేస్తే నన్ను పొగుడుతూ అమ్మకి అన్నీ మేమే అన్నట్లుండే వీళ్ళు ఇంత దారుణంగా మాట్లాడుతున్నారా వీళ్ళని నమ్మి అమ్మా నాన్నల్ని వదిలేశానా ఎంత తప్పు చేశాను నాలో పశ్చాత్తాప్తం మొదలైంది నేను చనిపోయినట్లు ప్రకటించారు డాక్టర్లు రోజులు నెలలు గడుస్తున్నా అమ్మ నాన్న కోలుకోవటం లేదు ఇంట్లో ఒక సంతోషమూ లేదు ఉత్సాహము లేదు టైంకు అన్నం తినక సరిగ్గా నిద్రపోక అమ్మ ఆరోగ్యం పాడైంది వారికి ధైర్యం చెప్పేవారికన్నా సూటిపోటి మాటలు అనేవారే ఎక్కువ అమ్మ త్వరగానే ఈ లోకాన్ని వదిలేసింది ఎవరి కోసం ఎందుకోసం బతుకుతున్నాడో తెలియని నాన్న పదేళ్లు రాయిలా బతికి తాగి తాగి లివర్ పాడై చనిపోయారు ఇలా మా కుటుంబం చిన్న భిన్నమైంది నాకు ఏడుపాగటం లేదు బోరు బోరున ఏడుస్తూనే ఉన్న ఎవరూ రారే ఎవరికీ వినపడరే ఏం చేయాలో తోచటం లేదు అమ్మమ్మ నన్ను చూస్తూ అంది అంతే గంభీరంగా అమ్మా నాన్ను చూడొచ్చా భయం భయంగానే అడిగేసైకి ఉండలేక చూడు బయట ఉన్నారు అంది ఎమర్జెన్సీ నుంచి భారంగా బయటికి వచ్చి ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఇంకపోయినట్టు సృహలో కూడా లేనట్టు ఉంది అమ్మ శూన్యంలోకి చూస్తూ ఉన్నారు నాన్నగారు ఎంత పిలిచినా పలకటం లేదు వాళ్లకు నా మాటలు వినపడటం లేదు నేను అరుస్తున్న పిచ్చిదానిలా ఈలోగా అమ్మ మెలకు వచ్చినట్టు బుజ్జమ్మా క్షేమంగా ఇంటికి రా నిన్ను ఏమీ అనం నువ్వు ఉంటే చాలు మాకు అంటూ ఏడుస్తుంది అవునమ్మా మీరేమీ అనరు నేనే క్షణికావేశంలో ఇలాంటి తప్పు నిర్ణయం తీసుకున్నా నన్ను క్షమించండి నేను వచ్చేస్తా నాన్న మీరైనా చెప్పండి నేను ఎక్కడికి వెళ్ళను ప్లీజ్ అంటూ ఏడుస్తూనే ఉన్నా సడన్గా ఏదో స్ఫూరించింది వెంటనే రూమ్లోకి పరిగెత్తా అమ్మమ్మ అక్కడే అలాగే నిల్చుని ఉంది అమ్మమ్మ నువ్వు ఎవరో నాకు తెలియదు ఎవరికీ కనిపించని నేను నీకే ఎందుకు కనిపిస్తున్నానో అర్థం కావటం లేదు కానీ ఒక్కటి తెలుస్తుంది నువ్వు సాధారణమైన మనిషివి కావు అందుకే నాకు ఇవన్నీ చూపించి నా కళ్ళు తెరిపించావు ఇంత చేసిందానివి నాపై జాలి చూపి బతకటానికి ఒక్క అవకాశం ఇవ్వవా ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను అంటూ రకరకాలుగా బతిమిలాడాను అమ్మమ్మ కూడా అమ్మే కదా కరిగిపోయింది ఒక్కసారిగా ఆమె చూపులో ఎంతో కరుణ కనిపించింది ఎడవకు తల్లి నీకు ఇంకో అవకాశం ఇచ్చే ఉద్దేశం ఉంది కాబట్టే నీకు కనిపించి నిజాన్ని చూపించాను నువ్వే కాదు నీ వయసు పిల్లలు చాలా మంది ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటున్నారు ఆవేశంలో తీసుకున్న ఈ తప్పు నిర్ణయాలు వాళ్ళ జీవితాలనే కాదు వారికి సంబంధించిన వారి జీవితాలను కూడా తలకిందులు చేస్తాయి కష్టాన్ని సహనంతో భరిస్తే సుఖం వెన్నంటి రాక మానదు సుఖదుఖాలు కలయికే జీవితం మీ అమ్మ ఎప్పుడూ ఎవరికీ ఏ హాని చేయలేదు మనసులో కూడా తప్పు ఆలోచనలు చేయలేదు అన్ని వేళలా నన్ను నమ్ముకుంది నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడుంటా ఆమె కర్మమ్మ ఆమెకి అనారోగ్య రూపంలో వచ్చి తొలగిపోయేలా మార్పు చేశా కనుక నీ ఈ జన్మ పూర్తిగా జీవించి మంచి పేరు తెచ్చుకొని సుఖ సంతోషాలతో వర్ధిల్లు అంది ఆనందంతో రెండు చేతులు జోడించి మాటలు రాక కళ్ళు మూసుకొని కృతజ్ఞతలు చెప్పుకున్నాను వైటల్స్ మారుతున్నాయి డాక్టర్ పాప అవుట్ ఆఫ్ డేంజర్ అంటుంది జూనియర్ డాక్టర్ అనుకుంటా ఇవి ఇలాగే కంటిన్యూ అవుతాయో లేదో చూసి అలాగే ఉంటే వాళ్ళ అమ్మా నాన్నలకు చెప్పండి అన్నారు ఇంకో డాక్టర్ నాకు వినిపిస్తున్నాయి వాళ్ళ మాటలు కాసేపాగి కళ్ళు తెరిచాను నర్సుకి నేను కనిపిస్తున్నా ఎలా ఉంది అని అడిగింది పర్లేదు అన్నట్టుగా తలుపాను అమ్మా నాన్నల్ని పిలిపించింది సంతోషంగా రూంలోకి వచ్చారు అమ్మా నాన్న నన్ను చూస్తేనే నాన్న మాకు తెలియదా నువ్వు ఎంత కష్టపడ్డావో రీకౌంటింగ్కి అప్లై చేద్దాం పిరికివాళ్లే భయపడతారు తప్పు చేస్తేనే బాధపడతారు ధైర్యంగా ఉండు తల్లి అన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో గుర్తులేకపోయినా ఏదో తెలియని శక్తి ఉత్సాహంతో అమ్మా నాన్నల చేతులు పట్టుకొని దగ్గరికి లాక్కున్నా అమ్మ నా బుగ్గల్ని ముద్దాడుతుంటే నాన్న నా తల నిమురుతున్నారు నేను హాయిగా నిశ్చింతగా కళ్ళు మూసుకున్నా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి థ్యాంక్ యూ